ఇక్కడికి నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చాను ఆయన. వచ్చిన మేము నీ మాటలను విని విడిచిపెట్టే వారంగా కాకుండా మాటల ప్రకారం మా జీవితాలను సరిచేసుకొని నువ్వు నా నిత్యరాజ్యానికి చేరే భాగ్యం మా అందరికీ దయచేయమని, అదేవిధంగా మా బిడ్డలను కూడా నీ జ్ఞానంలో పెంచుకుంటూ వారిని కూడా మహాలోకానికి తీసుకువెళ్ళే అదృష్టం కల్పించమని, అపవాదికి లోబడని జీవితాన్ని ఇవ్వమని క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అండి అందరికీ వందనాలండి. మనకి డిసెంబర్ 24న ఎగ్జామ్ అయిపోయిందండి.
సంతోష్ చెప్తా పాట.
డిసెంబర్ 25 నుంచి మళ్ళీ ఎగ్జామ్ సిలబస్ స్టార్ట్ అయింది. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, కొలసీలకు రాసిన పత్రిక.
ఎస్తేరు. కొలస్సీయులకు రాసిన పత్రిక.
కొలసీలకు రాసిన పత్రికలో ఒక రిఫరెన్స్ చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 21వ వచనం అండి.
తండ్రులారా, మీ పిల్లల మనసు
తండ్రులారా, మీ పిల్లల మనస్సు
ఎఫ్సి పత్రిక.
కృంగకుండునట్లు
కొలసి అండి, కొలసి 3 అంతే, 3:21.
వారికి కోపము.
మళ్ళీ ఫస్ట్ నుంచి.
తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి.
తండ్రులారా, మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. పిల్లల మనసు కృంగకుండునట్లు. పిల్లల మనసు కృంగిపోతుంది. ఎందుకు? కృంగకుండా ఉండునట్లు వారికి కోపం పుట్టించకూడదంట. మనం పిల్లలకి కోపం పుట్టించేలాగా ప్రవర్తిస్తున్నామండి. ఇప్పుడు మనల్ని ఎవరైనా అవమానపరిచినా, కొంచెం ఇబ్బందిగా మాట్లాడినా, మనం ఏదో మన ఆస్తి పోయినట్లు లేకపోతే మనకి ఏదో జరుగుతున్నట్టు మనం చాలా బాధపడతాం కదండి. ఎంతో బాధపడతాం. ఏదో మనదేదో అయిపోయింది, మనకేదో తీరని పరిస్థితి వచ్చిందని బాధపడతాం. మరి మన పిల్లలకి కూడా మనం అలా కృంగిపోయేలాగా మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా అలానే బాధపడతారండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూస్తే 4వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం అండి. 6వ అధ్యాయం 4వ వచనం.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
బోధలోను వారిని పెంచుడి.
ఏమండి, పిల్లలకు కోపం రేపకుండా ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. ఇందాకేం విన్నాం రెఫరెన్స్లో మనం?
వారు మనసు కృంగకుండానట్లు వాళ్ళకు కోపము రేపకూడదు. పిల్లల మనసు కృంగిపోకూడదు. మన మనసు కృంగిపోతే మనం ఎంతో బాధపడతాం. అలాంటిది పిల్లల మనసు కృంగిపోతే వాళ్ళు ఎలా ఉంటారంటే ఏమీ రాయని తెల్ల కాగితాల వలె ఉంటారండి పిల్లలు. వాళ్ళ మనసు మీద ఏది ముద్రింపబడితే అదే.
అదే సున్నితంగా ఉంటారు.
చిన్ననాటి నుంచి మనం వాళ్ళ మీద మాటలు, లేకపోతే నువ్వు వింతే, నువ్వు ఇలానే చేస్తావు, ఇలా ఏదో ఒకటి పిల్లల మీద వ్యతిరేకంగా మనం ప్రవర్తించామనుకోండి, వాళ్ళ మనసు అదే ఫిక్స్ అయిపోద్ది, అలానే ఎదుగుతారు. అలా ఎదిగిన పిల్లల్ని మనం తర్వాత మంచి దారిలోకి తీసుకురావాలన్నా, మంచి మాటలతో వాళ్ళని మళ్ళీ మలచాలన్నా చాలా కష్టమవుతుంది.
కష్టం.
మనకెంతో కోపం వస్తుంది. కోపంతో మనం ఏం చేస్తాం? ఆ కోపాన్ని తీర్చుకోవాలని చూస్తాం. కోపం చేయుడు కానీ, కోపపడుడి కానీ పాపము చేయకుడి.
పాపము పాపము
మనం చిన్నప్పటి నుంచి పిల్లల్ని వాళ్ళు కృంగిపోయేలా చేసి మన మీద వాళ్ళకి ఎక్కువ కోపాన్ని పెంచుతూ ఉంటామండి. ఆ కోపంతో వాళ్ళు ఏం చేస్తారు? మన మీద ఏదో ఒకరోజు తిరుగుబాటు చేస్తారు. అవును కదండి? చాలా చోట్ల సమాజంలో జరిగేది అదే. మన చుట్టుపక్కల ఉన్న సమాజంలో జరిగేది అదేనండి. కానీ అలా పిల్లలకి కోపం అనేది రేపకుండా ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి.
బోధలను పెంచాలి.
మనం లోకంలో లోకాశల వైపు పిల్లల్ని ఎక్కువగా ఆకర్షిస్తాం. చుట్టూతో అందరూ చూడు ఎలా ఉన్నారు, వాళ్ళందరూ ఎంత బాగా చదువుతున్నారు, ఎదురు మీ ఇంటి పక్కన పిల్ల అదే క్లాస్ అయితే తనకు చూడు ఎన్ని మార్క్స్ వచ్చినాయో, తను చక్క ఫస్ట్గా చదువుతుంది బాగా, ఎన్నో ఉన్నాయండి. పిల్లల్ని మనం పోల్చి ఎంతో ఇబ్బంది పెడతాం. అదే దేవుని మాటల దగ్గరికి వచ్చేసరికి నువ్వు చదువుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, అగో మీ నాన్న చూడు, లేకపోతే పక్కింటి అంకుల్ని చూడు, లేకపోతే కోటేశ్వర సార్ని చూడండి, ఇలా ఎన్నో ఉన్నాయండి. అలా లోకం వైపు అయితే చూపిస్తున్నారు. కానీ దేవుని యొక్క శిక్షలో బోధలో పెంచడానికి మాత్రం క్రైస్తవులమైన మనమే వాక్యం విషయంలో శ్రద్ధ చూపించట్లా, చదువు విషయంలో చూపించే శ్రద్ధ. నేనైతే మా అమ్మాయికి 500 రావాలి 10thలో అని రోజు నసపెట్టేదాన్ని. 500 వస్తేనే పాస్ అయినట్ట, 500 వస్తేనే ఫస్ట్ వచ్చినట్ట అనేది. కనీసం 500 అన్నా తెచ్చుకోమ్మా, 600కు 600 రావవసరం లేదు అనేదాన్ని నేను. కానీ ఎంత చదివినా నాకు వచ్చిందే రాస్తాను, కానీ నాకు రాంది నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి రాయగలను, ఎక్కడి నుంచి మార్కులు వస్తాయి అనేది. అందరూ స్లిప్పులు పెట్టి రాస్తారమ్మా, వాళ్ళకి ఫస్ట్ వస్తాయి, నేను కూడా అలా పెట్టి రాసైనా స్లిప్ పెట్టి రాస్తే దొరికిపోతాం. అప్పుడేంటి, క్లాసులో అందరి దృష్టిలో చదివినప్పుడు మార్కులు ఎక్కువ వచ్చినా అదే పరిస్థితి, ఇప్పుడు ఎప్పుడు రాసినా ఈ అమ్మాయి అలా చూసే రాస్తుంది అనే మాట వస్తుంది అని అంటది. అదేవిధంగా నాకు అప్పుడు అనిపించింది, ఓహో వాళ్ళ మనసును మనం మళ్ళించకూడదు, దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే అదే చేయాలి. కానీ మనమండి ఎక్కువ రావాలి ఎక్కువ రావాలని చెప్పి పిల్లల్ని చదువు మీద శ్రద్ధ ఎక్కువ చూపిస్తున్నాం.
ఒత్తిడి చేయ
కానీ చదువు అనేది ఒక స్థాయిలో ఉంటే చాలు, మితిమీరి అవసరం లేదు. కానీ క్రైస్తవులమైన మనం, దేవుని గురించి తెలుసుకున్న మనం, ప్రభువు యొక్క శిక్షలో బోధలో పిల్లల్ని పెంచవలసిన మనం ఆ వాక్యం మీద పిల్లలకు శ్రద్ధ పెరిగేలాగా చేయాలి. చదువే ఉందండి, బైబిల్ చదువుకోవడానికి చదువు వస్తే చాలండి. మనం లోకంలో ఎంతోమంది ఎన్నో ఉద్యోగాలు చేస్తున్నారు, మా పిల్లలు కూడా ఉద్యోగాలు చేయాలని మనం కోరుకున్నాం అనుకోండి, సమాజం ఎటు వెళ్ళిపోతుంది? ఎక్కడో సమాజం దాకా అవసరం లేదండి, మన ఊరు చూసుకుందాం. లెగిస్తే ఎవరికి ఏమవుతుందో తెలియని పరిస్థితి. కడుపు నిండా తిని కంటి నిండా పడుకోవడానికి ఇల్లు ఉంది, కడుపు నిండా తినడానికి కావలసిన ధనం ఉంది. ఆ ధనంతో మన పిల్లల్ని మనం పెంచుకొని వీళ్ళు క్రైస్తవులు, దేవునిలో చక్కగా ఉన్నారు, సమాజం వైపు ఆకర్షితులు అవ్వకుండా మంచిగా పిల్లల్ని పెంచుకున్నారు. పొద్దున సర్వేశ్వరరావు గారు చెప్పారండి, నా పిల్లల విషయంలో నేను గర్వపడుతున్నాను, బుద్ధిమంతులైన కుమారులు గుణవతులైన భార్యలు దొరికారు. అంతకు మించి ఇంకేం కావాలండి మనకి?
ఆస్తి మాత్రం అది చాలు సంతోషం అది.
అంతే కదండి. తర్వాత మన పిల్లల పరిస్థితి కూడా అలా ఉంటే మనకు అదే చాలండి. మన పిల్లలు ఉద్యోగం చేసి తర్వాత మనల్ని పోషించే పరిస్థితి అవసరంలా. మనం ఓపుకున్నంత మటుకు మనం సంపాదించుకొని వాళ్ళని మాత్రం తర్వాత ఫ్యూచర్లో వాళ్ళ యొక్క చదువు వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి తెచ్చుకున్నా మనం మాత్రం ఫస్ట్ వాళ్ళని ప్రభు యొక్క శిక్షలో బోధలో మంచి మార్గంలో మనం పెంచుకోవాలండి. మనం లోకం వైపు ఆకర్షితులు అవుతూ బయట సమాజం ఎలా ఉందో తెలుసా అండి? నడుం కనిపించేలాగా టీ షర్ట్ టైట్ లెగ్గిన్ వేసుకొని తిరుగుతున్నారు. ఎక్కడ చూసినా అలానే ఉన్నారండి. మన పిల్లలు చక్కగా ఒంటి నిండా బట్టలు వేసుకొని తిరుగుతుంటే చాలా చిన్న చూపుగా ఉంది. చూసేవాళ్ళు కూడా ఇంకా పల్లెటూరు దానిలానే ఉంటున్నావేంటి
వేలనే
అంటున్నారండి. కాబట్టి మనం అలాంటి ఆకర్షణలకు మనం లోను అవ్వకూడదు. మన పిల్లల్ని కూడా అలాంటి ఆకర్షణలకు లోను చేయకూడదు.
అట్టగే
ఇది మన మంచి కోసమే. ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి. తండ్రి ఒక్కటే చెప్తున్నారు, పిల్లలకు కోపం రేపవద్దు. అసలు కోపం రేపే పరిస్థితి ఎందుకు వస్తుంది?
మనం సమాజాన్ని చూపిస్తున్నాం, సమాజంలాగా ఉండమంటున్నాం. ప్లస్ దేవుని దగ్గరికి రావాలి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, మనం పరలోకం వెళ్ళాలి. రెండు పడవల మీద కాళ్ళు ఎలా వేస్తారండి పిల్లలు? మనం చిన్నప్పటి నుంచి ఒకే పడవ మీద పెరిగొచ్చాం. పెళ్ళైన తర్వాత తెలిసింది రెండు పడవలు ఉన్నాయి, ఏదో ఒకటే టాలీ చేసుకోవాలి అని. మన అదృష్టం బాగుండి పరలోకం అనే పడవను ఎంచుకున్నాం. అవునండి. కానీ మన పిల్లల్ని రెండు పడవల మీద మనం ఎక్కించాలని అనుకుంటున్నాం. చదువు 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 అంటున్నాం, మంచి పొజిషన్ రావాలి అని అంటున్నాం, ప్లస్ మనం బైబిల్ చదవాలి, పరలోకం వెళ్ళాలి అని రెండు గురులు చూపిస్తున్నాం పిల్లలకి. వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారండి. కాబట్టి మనం మెయిన్ పిల్లలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది వాళ్ళు చదవగలిగినంత మట్టికి చదివిస్తూ ప్రభు యొక్క శిక్షలో బోధలో వాళ్ళ మనసు కృంగిపోకుండా ఉండునట్లు వాళ్ళకు కోపం అనేది రేపకుండా పెంచాలి. మనం ఇంట్లో మనల్ని చూసే పెరుగుతారండి పిల్లలు. మన భార్యాభర్తలు మనం మాట్లాడుకునే మాటలు, మనం ప్రవర్తించే తీరు, మనం ప్రతి విషయంలో ఏ విధంగా ఉంటామో అదే ఉంటారు. పిల్లలు కోపం చేస్తే ఏదో ఒకటి గిరాటేస్తాం. ఏదో ఒక సందర్భంలో పిల్లలు గిరాటేస్తే ఏంటి నువ్వు చేసే పని అంటాం. వాళ్ళు చేసే పని ఏముంది, మనం చేసిన పనే వాళ్ళు తిరిగి చేస్తున్నారు. మనల్ని చూశారు. వాళ్ళ హృదయంలో ఏది నాటుకుంటే అదే మనకు కనిపిస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. మంచి నాటుకోవాలి అంటే మనం మంచే నాటించాలండి పిల్లల హృదయంలో. మంచిని నాటించాలంటే మనం మంచిగా ఉండాలి. ముందు మన హృదయంలో వాక్యం ఉండాలి. ఆ వాక్య ప్రకారం మన జీవితం ఉండాలి. ఆ జీవితం ప్రకారం మనం నడుచుకుంటే మనల్ని చూసి మన పిల్లలు నడుచుకుంటారు. మనం ఫోన్ పెట్టుకుంటున్నాం ఇప్పుడు సమాజంలో, ప్రస్తుత కాలంలో ఫోన్ లేకుండా ఎవ్వరికి ఇల్లు గడవట్లా, రోజు గడవట్లా. అవునండి. ఏం కావాలన్నా ఇదివరకు సరుకులు కాగితం మీద రాసుకునేవాళ్ళం, వాట్సాప్ చేస్తే సరుకులు వచ్చేస్తాయి. అవునండి. ఫోన్ మాట్లాడే తీరిక లేదు, రాసింది లిస్టు చూసుకునే తీరిక కూడా లేదు. నీకేం కావాలో వాట్సాప్ చేసే మేము తెచ్చేస్తాం అంటున్నారు. అంటే ప్రతిదీ ఏమవుతుంది, ఫోన్. మనం ఫోన్ ముందు పెట్టుకొని కూర్చుంటే పిల్లలు కూడా ఫోన్ కావాలనే ఏడుస్తారండి.
అక్కడ అన్ని నాలుగు నాలుగు అయిపోయి నాలుగు
మా ఇంట్లో మా అబ్బాయికి కనిపించకుండా ఫోన్ దాయడం ఒక పెద్ద గండం అయిపోయింది మాకు. ఫోన్ కనిపిస్తే, ఎవరైనా ఫోన్ చేస్తే ఇక ఆ ఫోన్ కనిపిస్తే ఇంకా అది ఒక గంట వరకు మన చేతికి రాదు. అలాంటి పరిస్థితి అండి.
కానీ మనం ఆ ఫోన్లో ఏం నేర్పించాలి పిల్లలకు? దేవుని మాటలు, దేవుని పాటలు. మనం అవే వింటున్నాం అనుకోండి, అవే చూస్తున్నాం అనుకోండి, వాళ్ళు ఓపికన్నంత మట్టి చూస్తారు. వాళ్ళు చూడలేరు అనుకో, వినలేరు అనుకో, పక్కెళ్ళి ఆడుకుంటారు. బైబిల్ పట్టుకొని చదువుకుంటున్నాం అనుకోండి, వాళ్ళు ఒక బైబిల్ తీసుకొని కూర్చుంటారు. కనీసం కొంచెం పెద్ద అయిన తర్వాత అయినా మేము కూడా ఇలా చదువుకోవాలి, మా అమ్మ మా నాన్న ఇలాగే చదువుకున్నారు అనే ఆలోచన పిల్లలకు వస్తుంది. ఒకసారి యాకోబు పత్రిక చూడండి, 1వ అధ్యాయం 6వ వచనం.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
సందేహించువాడు గాలి చేత రేపబడి
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరపడు సముద్ర తరంగమును పోలియుండును.
ఎగిరిపడు
ఏమండి, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగాలి. మనం దేవుణ్ణి ఏం అడగాలన్నా
నమ్మకంతో అడగాలి.
విశ్వాసంతో అడగాలి. ఆ విశ్వాసం ఎలా ఉండాలి? సందేహాలు అనేవి ఉండకూడదు. మన పిల్లలకి ఎన్నో సందేహాలు వస్తాయండి. లోకాన్ని చూసి లోకానికి ఆకర్షితులై వాళ్ళకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలన్నీ వాళ్ళకి ఎలా ఉంటాయి? మైండ్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి. క్రైస్తవులైన వారే ఎంతోమంది, కొంతమంది బొట్టు లేకుండా ఉంటున్నారు, కొంతమంది చిన్నపిల్లలే బాప్తిస్మం తీసుకుంటున్నారంట. లేఖనాల క్లాస్లో 8thలో 9thలో 10thలో ఇప్పుడు ఇంటర్లో మేము బాప్తిస్మం తీసుకున్నాం, పేర్లు మార్చుకున్నాం, నువ్వు ఎప్పుడు తీసుకుంటావు, నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావేంటి, మీ చర్చిలో ఇలాగే చెప్తారా, బైబిల్లో ఎక్కడా లేదని లేఖనా చెప్తే ఎక్కడా లేదా, ఎందుకు లేదు, ఇలాంటి ఎన్నో డౌట్లు వస్తున్నాయండి. అక్కడ ఏమవుతుంది, పిల్లల మైండ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. అలాంటి కన్ఫ్యూజులు చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. కిందేముంది? సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
గాలి చేత రేపబడి.
అసలు గాలి లక్షణం వేరు, సముద్రం యొక్క లక్షణం వేరు. గాలి ఏంటి? పైన, భూమికి పైన ఉంటుంది, అవును కదండి. దాని లక్షణం ఒక చోట నుంచి ఇంకో చోటకు విసరటం. సముద్రం భూమి మీద ఉంటుంది, భూమికి ఆనుకుని సమాంతరంగా ఉంటుంది, కిందకు ఉంటుంది. అదేం చేస్తుంది? నీటిని అటు ఇటు నీటి సముద్రంలో నీళ్ళు ఎలా వెళ్తాయండి? అలల్లాగా ఒక చోట నుంచి వెనక నుంచి ఎదరకు వస్తూ వెనక్కి వెళ్తూ ఉంటాయి. కానీ గాలి చేత రేపబడిన సముద్రం, అక్కడ గాలి లక్షణము సముద్ర లక్షణం రెండు లక్షణాలు కనిపిస్తున్నాయి. ఆ రెండు లక్షణాలతో ఆ సముద్రం ఎగిరి పడితే ఎలా ఉంటుంది?
చాలా బీభత్సంగా ఉంటుంది. సందేహాలు వస్తే పిల్లలకు కూడా పరిస్థితి అలానే ఉంటుందండి. అలా పిల్లలకు సందేహాలు అనేవి రాకుండా మనం వారిని పెంచగలిగేలాగా మనం ఉండాలి. కింద 7వ వచనం అండి.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు కనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
అస్థిరుడు. ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
ఏమండి, అలాంటి వాడు ద్విమనస్కుడు, రెండు వైపులా ఉంటే. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఏక మనస్సు కలిగి ఉండాలి. మన పిల్లల్ని కూడా మనం అలానే పెంచుకునే వారంగా ఉండాలండి. లోకమంతా క్రైస్తవ సమాజం కూడా చాలా భిన్నంగా ఉందండి. అలాంటి భిన్నమైన సమాజంలో మన పిల్లల్ని మనం ప్రభువు శిక్షలో, ప్రభువు యొక్క బోధలో వెలిగే జ్యోతుల్లాగా పెంచాలి. చాలా కష్టంతో కూడుకున్న పని. దేవుడు మాకు పిల్లల్ని ఇచ్చాడండి, ఈ పిల్లల్ని మేము చర్చికి అప్పు చెప్పేసాం, సండే స్కూల్కి అప్పు చెప్పాం, వాళ్ళని పెంచే బాధ్యత వాళ్ళదే అని అనుకుంటే కుదరదు. దేవుడు పిల్లల్ని ఎవరికి ఇచ్చారండి? తల్లిదండ్రులకి ఇచ్చారు. గర్భఫలాలు, దేవుడిచ్చు బహుమానం గర్భఫలాలు. అలాంటి గర్భఫలాలు ఎవరి దగ్గర పెరుగుతారు? సండే స్కూల్లో పాస్టర్ గారి దగ్గర, లేకపోతే కోటేశ్వర సార్ గారి దగ్గర 1 గంట 2 గంటలు, మహా అయితే 3 గంటలు ఉంటారు. మిగిలిన సమయం అంతా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. సార్ గారు రోజు చెప్తారు, ఇంటికి వెళ్ళాక నేను చెప్పింది మీ ఇంట్లో చెప్పండి, నేను చెప్పింది మీరు ఇంటి దగ్గర పాటించాలి, ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి అని చెప్తున్నారు. అవును కదండి? మనం అంటే మన పిల్లలతో పాటు మనం కూర్చుంటున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. తల్లిదండ్రులు లేని పిల్లలు ఎంతోమంది వస్తున్నారు. అవును కదండి? కాబట్టి మనం నేర్పించుకుంటున్నాం. తల్లిదండ్రులమైన మనదే బాధ్యత, మన పిల్లల్ని ప్రభువు యొక్క శిక్షలో బోధలో పెంచుకునే బాధ్యత. తెలియని వారు కూడా వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తే ఆ పిల్లలు చాలా స్ట్రాంగ్గా తయారవుతారండి. మన పిల్లలు లాంటి పిల్లలు ఎంతమంది వస్తున్నారండి? చాలామంది వస్తున్నారు. చెప్పింది చెప్పినట్టు, విన్నది విన్నట్టు సమాధానాలు కూడా ఇస్తున్నారు. ఇక్కడికి వచ్చే ఈ 2-3 గంటల సమయానికి. అదే ఇంటి దగ్గర కూడా వాళ్ళకి అలాంటి సాధన ఉంటే అసలు ఈ సమాజంలో ఎంత మార్పు వస్తుందండి పిల్లల విషయంలో. అలాంటి జాగ్రత్త ఎవరిదంటే తల్లిదండ్రులదే. తల్లిదండ్రులమైన మనం మన పిల్లలను చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. అంత జాగ్రత్తగా పెంచుకుంటేనే ఈ పిల్లలు ప్రయోజకులుగా ఉంటారు. రేపు మనం వారిని చూసి బాధపడే పరిస్థితి రాదు. పొట్లకాయ ఉందండి, చెట్టుకు పొట్లకాయ పిందపడింది. పిందపడితే దానికి కింద రాయి కడతారు చాలామంది. అది మెలికలు తిరుగుద్దని, తిరగకుండా సాపీగా వస్తుందని, చాలా పొడుగు వస్తుందని కడతారు. కాయ సగం సగం వచ్చేసాక ఒక మాదిరిగా తయారైన తర్వాత అప్పుడు రాయి కట్టామనుకోండి, అది ఇంకా సాగిద్దా?
సాగదు, కట్టకూడదు.
సాగదండి. అది ఇంకా అలా లావు అవుతుందేమో కానీ సాగదు. చిన్నగా ఉన్నప్పుడే, పిందగా ఉన్నప్పుడే, మొక్కే వంగనది మానై వంగున, పిందగా ఉన్నప్పుడే అది వంకర్లు కానీ సాపి కానీ ఏదైనా సరే అవడానికి వీలు కుదురుతుంది.
మన కట్
కాబట్టి చిన్ననాటి నుంచి మనం వాళ్ళకి దేవుని యొక్క మాటలు నేర్పించాలండి. దేవుని యొక్క మాటలు నేర్పిస్తే చిన్ననాటి నుంచి నేర్చుకున్న ఒక్కో మాట ఒక్కో మాట ఒక్కో మాట పెద్ద అయ్యేసరికి వాళ్ళకి చాలా
వాళ్ళ ప్రవర్తన
ఎదగటానికి, వాళ్ళ జీవితానికి ఉపయోగపడుతుంది. మంచి జ్యోతులుగాను అదేవిధంగా బాణాలుగా తయారవుతారు పిల్లలు. కరెక్ట్గా సంవత్సరం అయింది మనం దేవుని జ్ఞానాన్ని పిల్లలకు నేర్పించాలి అని ఒక సంవత్సరం అయింది స్టార్ట్ చేసి. ఈ సంవత్సరానికి మన పిల్లల్లో చాలా మార్పు వచ్చింది కదండి.
చాలా మార్పు.
అంత క్రితం పిల్లలు ఇంటి దగ్గర ప్రార్థన చేసేవాళ్ళ, వాళ్ళంతటికి వాళ్ళు
లేదండి, చేయలేదు.
ప్రార్థన చేసేవాళ్ళు కాదు.
కాదు.
సృష్టి క్రమం వచ్చా పోనీ పిల్లలకి
రాదు.
రాదు.
కోడి ముందా గుడ్డు ముందా
అలాంటి మొండి ప్రశ్నలకు సమాధానం పిల్లలకు తెలిసిపోయింది. ఇప్పుడు స్కూల్లో ఎవరైనా పిల్లలు అడిగారు అనుకోండి, వీళ్ళే ఆన్సర్ చెప్పగలరు, క్వశ్చన్ కూడా వాళ్ళకి చేయగలరు.
కట్టిమని చెప్పేస్తున్నారు. వేయగలరు.
మనం అలా పిల్లలను తయారు చేసామనుకోండి ఎంతో బాగుంటుందండి పిల్లలకు. కానీ ఫస్ట్ మనం కోపం రేపకూడదు, వారి మనస్సును మనం కృంగ చేయకూడదు. మనం రెండు వైపులా ఉంటూ ఇక్కడికి వచ్చినప్పుడు దేవుని మాటలు వింటూ, ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అలానే దేవుని జ్ఞానంలో దేవుని మాటలు విన్న ప్రకారం ప్రవర్తిస్తూ తెల్లారి నుంచి మళ్ళీ మన జీవితం మందే. భార్యాభర్తలు కొట్టుకోవడం, తిట్టుకోవడం, పిల్లల్ని కొట్టడం, అత్తగారు మామగారి మీద దెబ్బలాడటం, ఇంటి పక్కన వాళ్ళతో దెబ్బలాడటం, ఇవన్నీ చేస్తూ పిల్లలేమో కోపంగా పని ఇబ్బంది పెట్టే పని చేస్తే వాళ్ళ మీద గిరాట్లు వేస్తూ మనం ఉన్నామనుకోండి, మన పిల్లలు కూడా మనల్ని చూసే పెరుగుతారు. మా అమ్మ ఇలాగే వేసేది, నేను ఇలాగే చేస్తున్నాను, మా అమ్మ మా నాన్న ఇలాగే కొట్టుకునేవాళ్ళు, మేము కూడా ఇదే చేస్తున్నాం,
అదే చేస్తే అదే చేస్తాం.
అదే వస్తుంది. ఇప్పుడు పిల్ల సమూయేలు ఉన్నాడు కదండి, సమూయేలు తల్లి పేరు హన్నా.
అన్న
తన పిల్లవాడిని పాలు విడిచిన నాటి నుండి
మందిరంలో
దేవుని మందిరంలో విడిచిపెట్టింది. దేవుని జ్ఞానంలో పిల్లవాడు పెరగాలని. మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లుచూ ఉండెను.
వర్ధిల్లుచు ఉండెను.
ఇద్దరు రాజులను అభిషేకించాడండి. ఆ రాజులు తప్పు చేస్తుంటే సరిదిద్దే పొజిషన్లో ఉన్నాడు.
ఉన్నాడు.
ప్రవక్త, యాజకుడు, న్యాయాధిపతి సమూయేలు 3 పోస్టులు ఉన్నాయి ఆయనకి. అలాంటి వ్యక్తిని ఎప్పటి నుంచి తయారు చేశారు ఆ తల్లిదండ్రులు?
పాలు విడిచిన తాడు.
పాలు విడిచిన నాటి నుంచి కాదు,
ముందు నుంచా?
పాలు విడిచేటప్పటికే తల్లిదండ్రులు బోధిస్తూ ఉన్నారు కాబట్టి ఆ పిల్లోడు పాలు విడిచే నాటికి అక్కడికి వెళ్ళడానికి సమ్మతించాడు.
అమ్మ నాన్న ఏడాల.
లేకపోతే అక్కడికి వెళ్ళి మన పిల్లల్ని ఇప్పుడు స్కూల్ తీసుకెళ్ళి దింపడమే కష్టం అవుతుంది. అమ్మో నాకు అమ్మ కావాలి, నాకు నాన్న కావాలి, నేను స్కూల్కి వెళ్ళను. ఇవాళ లెగవగానే మొదలు పెడతారు, ఈరోజు స్కూల్ ఉందా, నేను వెళ్ళను. అవునండి, మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి నువ్వు కొంచెం వయసు వచ్చాక, నీకు 4 సంవత్సరాలు వచ్చాక, 3 సంవత్సరాలు వచ్చాక స్కూల్కి వెళ్ళాలి, నువ్వు చదువుకోవాలి అని రోజుకు ఒక కూసేపు మనం పిల్లలకు చెప్తున్నాం అనుకోండి, అసలు స్కూల్కి వెళ్ళమని పిల్లలు పేచీ పెట్టరండి, వెళ్ళిపోతారు. అలాగే దేవుని మాటలు కూడా మనం చిన్నప్పటి నుంచి, చాలామంది అంటే ఇప్పుడు ప్రజెంట్ నెల తప్పామని తెలిసిన దగ్గర నుంచి వాళ్ళ పిల్లలు ఫ్యూచర్లో ఏమవ్వాలనే విషయాలను తల్లి పొట్ట మీద చేసుకొని పిల్లలకు నేర్పించేస్తుందంట నెల తప్పిన రోజు నుంచి. ఇప్పుడు జనరేషన్ అలా ఉంది.
కలెక్టర్ అవ్వాలి, లాయర్.
యూట్యూబ్లో చూస్తే 8 నెలల పిల్ల, సంవత్సరం పిల్ల, 30 ఫ్లాష్ కార్డులు ఇస్తున్నారు. ఏది ఏంటో చెప్పమంటే పిల్లలు వీళ్ళు నోటితో అడుగుతుంటే పిల్ల చెప్తామో చూపించడమో చేస్తుంది. 8 నెలల పిల్ల, 8 నెలల పిల్లకు పూర్తిగా పాకటమే రాదండి. అలా మెమరీని ఎప్పటి నుంచి పెంచారు వాళ్ళు?
అదిగో ముక్కు కారుతుంది.
విత్తనం నాటుకున్న రోజు నుంచి అలా నేర్పిస్తున్నారంటే దేవుని జ్ఞానాన్ని మనం ఇంకెలా నేర్పించవచ్చు? ఇప్పటి వరకు మనకు తెలియదు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎలా పెంచుకోవాలి, ఎలా నేర్పించుకోవాలి అని. ఇప్పుడు తెలిసింది కాబట్టి మనం ఇప్పటి నుంచైనా మన వంతు పని మనం చేసామనుకోండి, వాళ్ళు చక్కగా ద్విమనస్కులుగా ఉండకుండా ఏక మనసు కలిగి ఒకే మాట మీద ఉంటారు. అలా మనం మన పిల్లల్ని పెంచుకున్నాం అనుకో, వాళ్ళకు కోపం రేపే పరిస్థితి రాదు. కాబట్టి మనం ఎప్పటి నుంచో నేర్చుకుంటున్నాం, పిల్లలకు కోపము రేపక, కోపము రేపక ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచుడి.
కోపం రేపకంటే వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు. మన కోపం వస్తే రెండు బీగుతాం, అవును కదండి. మనం రెండు బీగితే వాళ్ళకేం వచ్చిద్ది? కోపం వచ్చిద్ది, వాళ్ళ మనసు కుంగిపోద్ది. వాళ్ళకి ఎప్పుడు మన మీద నెగిటివ్ ఒపీనియనే ఉంటుంది. మనం అరిసినా కొట్టినా పిల్లలకు ఒకటే అనిపిస్తుంది. మా లేఖనాన్ని ఈ రోజుకి అడిగినా మా అమ్మని మా నాన్న ఊ అంటే నేను రెండేస్తాను వెళ్ళనిద్ది. అంత కోపం చిన్నప్పటి నుంచి కొట్టానంట నేను, ఈ రోజుకే అంటది నన్నైతే కొట్టావు వాడిని కొట్టట్లేదు అని.
భలే
అవును కదండి, మనం ఏం చేసామో అది వాళ్ళ హృదయాల్లో నాటుకుపోయింది. ఆ రోజు తెలీదు, కాకపోతే ఎక్కడ దారి తప్పిపోతారనే భయంతో మనం పిల్లల్ని అదుపులో ఉంచుకోవాలని చేస్తున్నాం. మనం ఇంట్లో మన తల్లిదండ్రుల దగ్గర అలానే పెరిగొచ్చాం, వాళ్ళంతే కదా. దారి తప్పకుండా ఉండడానికి అల్లరి చేస్తే ఒకటి పీకేవాళ్ళు, బయటికి వెళ్తే పిలిచేసేవాళ్ళు, ఇంట్లోనే కూర్చోబెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు రోజులు ఇంట్లో కూర్చోమంటే పిల్లలు కూర్చుంటున్నారండి,
మన కూర్చోబెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు బయటికి.
రోడ్ల మీదే ఉంటారు ఆ పిల్లలు. కాబట్టి మన పిల్లలు మనం పెంచుకోవడంలో ఎంతో జాగ్రత్త, ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. అదే విధంగా వారికి మనం కోపం అనేది రేపకూడదు. కోపం రేపకుండా మనం భార్యాభర్తలు అంటే సహించుకొని భరించుకునేవారు. ఒకళ్ళు సహించుకొని ఉండాలి, ఒకళ్ళు భరించుకునేవారిగా ఉండాలి. మన సహనమే మన పిల్లలు. మనం ఎంత సహనంగా ఉంటామో మన పిల్లలు అలా తయారవుతారంట. యేసుక్రీస్తు వారు తగ్గింపు కలిగి ఉన్నారు. మహాలోకం నుంచి ఈ లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకొని మనందరికీ మాదిరిగా ఉంచెళ్ళారు తన జీవితాన్ని. మనం కూడా అలా తగ్గించుకొని యేసుక్రీస్తు వారి వలె మన జీవితాన్ని మన పిల్లలకు చూపించామనుకోండి, వాళ్ళు కూడా ఆ యేసుక్రీస్తు వలె వెలిగే జ్యోతుల్లాగా తయారవుతారండి. అలా పెంచే బాధ్యత చర్చిది కాదు, సండే స్కూలు టీచర్ది అంతకన్నా కాదు, తల్లిదండ్రులమైన మనదే ఆ బాధ్యత.
తల్లిదండ్రులు.
అలా మన పిల్లల్ని మనం పెంచుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, నాకు తెలిసిన జ్ఞానాన్ని నీవిచ్చిన జ్ఞానాన్ని బట్టి నీ పిల్లలకు చెప్పాను నాయన.
అవును.
చెప్పిన ఈ మాటలను నేను పాటిస్తూ వినేవారు కూడా పాటించే భాగ్యం దయచేయమని కోరుకుంటున్నాను నాయన. మా పిల్లలు కూడా పాపానికి దూరంగా జీవిస్తూ నీకు దగ్గరగా జీవించే భాగ్యం వారికి దయచేయమని, అపవాది పక్క నుండి తన వైపు ఆకర్షించుకోవడానికి ఎన్నో కుట్రలు చేస్తుంది నాయన. దాని యొక్క కుట్రలకు లోను కాకుండా నిన్ను మహిమపరిచే వారంగా మేము ఉండటానికి నీ యొక్క సహాయం దయచేయమని, మేము ఈరోజు ఇక్కడ నిలబడ్డామంటే అది నీ
దయ.
యొక్క దయ తండ్రి. నువ్వు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ నూతన స్వభావం కలిగి ప్రతిరోజు కూడా నువ్వు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ నిన్ను మహింపరిచే బిడ్డలుగా మేము ఉండాలని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.